ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
దీపావళి సందర్భంగా హైదరాబాద్ భాగ్యలక్ష్మి ఆలయానికి ప్రముఖులు క్యూ కట్టారు. భాగ్యలక్ష్మి అమ్మవారిని పలువురు రాజకీయ నేతలు దర్శించుకున్నారు. బీజేపీ ఎంపీ లక్ష్మణ్ దానం అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో లక్ష్మణ్, దానం నాగేందర్ ఒకరికొకరు ఎదురుపడి పండగ శుభాకాంక్షలు చెప్పుకున్నారు.
నమస్తే డాక్టర్ సాబ్, నమస్తే.
దేశ అభివృద్ధికి ప్రధాని మోదీ ఎంతో కృషి చేస్తున్నారన్నారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్. ప్రజలంతా స్వదేశీ వస్తువుల్ని వినియోగించి ఆత్మనిర్భర్ని బలోపేతం చేయాలని సూచించారు.
కుల మతాల అందరికీ అతీతంగా భారతదేశమే మరి అభివృద్ధి చెందినటువంటి ప్రపంచంలోనే అగ్రగామిగా తీర్చిదిద్దడానికి కంకణబద్దులు కావాలని ప్రతి ఒక్కరు కూడా ప్రధానమంత్రి పిలుపుకు అనుగుణంగా స్వదేశీ వస్తువులనే వాడి విదేశీ వస్తువులను తిరస్కరించి ఆ రకంగా ఆత్మ నిర్భర్ భారత్ నిర్మాణానికి దోహదపడాలని, అమ్మవారిని అందరికీ కూడా సుఖశాంతులతో విరాజిల్లాలని, భక్తుల కోరికలు నెరవేర్చాలని చెప్పి కూడా ప్రార్థిస్తున్నాం.
రాష్ట్ర ప్రజలంతా సంతోషంగా ఉండాలని అమ్మవారిని కోరినట్లు దానం నాగేందర్ తెలిపారు. ప్రముఖుల రాకతో ఆలయ పరిసరాలు సందడిగా మారాయి. ఇక ఆలయానికి ప్రముఖులు క్యూ కట్టడంతో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కుటుంబాలకు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనసా వాచా వేడుకుంటూ, ఈ రాష్ట్రం ఇంకా సర్వతోముఖ ముఖ అభివృద్ధి చెందాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రైతులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వర్గం వాళ్ళు కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చెంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి సమస్యలన్నీ కూడా సమస్య పోవాలని, అన్ని సమస్యలకు ఆ అమ్మవారు మార్గం చూపించాలని మనస్ఫూర్తిగా వేడుకోవడం.